హాయ్ అందరికీ నమస్తే, welcome back to our YouTube channel. ఈరోజు వచ్చేసి నేను చికెన్ ఉలవకాయలు అండ్ లివర్ కర్రీ చేయబోతున్నాను. ప్రొద్దున చికెన్ షాప్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి వచ్చాను. ఇవి సాయంత్రం వరకు మనకిచ్చారు. ఈ ఉలవకాయల పైన కొవ్వు అనేది ఉంటుంది, అది తీసేయాలి, లేకపోతే కర్రీ అనేది టేస్ట్ అంత బాగా ఉండదు. ఇవన్నీ ఒక్కొక్కటి అన్నీ తీసేయాలి నేను చూపించే విధంగా. చూడండి, ఇవన్నీ చక్కగా ఈ విధంగా మనం రిమూవ్ చేసేయాలి. మనం వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నాన్ వెజ్ వండుకుంటున్నప్పుడు నిమ్మకాయతో ఈ విధంగా వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది రాదు. మీరు తప్పకుండా ఈ విధంగా చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి, మీ ఇష్టం. నేనైతే నీచు వాసన రావద్దు అని ఈ విధంగా వాష్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కర్రీని కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను.
కంచుడు వేడయ్యాక అందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని రెండు మూడు వరకు బగారా ఆకు వేసుకున్నాను. ఆ తర్వాత నాలుగైదు పచ్చిమిర్చీలు కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా కట్టెల పొయ్యి మీద వండడం చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపిస్తుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు యాడ్ చేసుకొని కాసేపు వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఇందులో పసుపుని యాడ్ చేసుకుందాం మనం. పసుపు వేసిన తర్వాత ఈ విధంగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో మనము ఉలవకాయల్ని, లివర్ని ఇందులో వేసి కాసేపు వేయించుకుందాం మనం. అలాగే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒకసారి కలుపుకుందాం.
అప్పుడే దంచుకున్న అల్లం పేస్ట్ వేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. అల్లం పేస్ట్ వేసుకొని నేను కలుపుకున్నాను. ఆ తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఈ విధంగా కలుపుకొని ఇందులో ధనియా పౌడర్ అండ్ మసాలా వేసుకొని కలుపుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో టమాటాకు బదులుగా టమాటో పౌడర్ను యూజ్ చేస్తున్నాను నేను. కావాలంటే టమాటోలు కూడా వేసుకోవచ్చండి. ఇలా వేయి వేయించుకుందాం కాసేపు. పైనుంచి వెళ్ళి రెండు నిమ్మకాయల రసాన్ని యాడ్ చేస్తున్నాను నేను. కాసేపు కలుపుకుందాం. ఇలా కర్రీ అని దగ్గర పడింది కాబట్టి ఇందులో లాస్ట్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం. ఈ కర్రీ చపాతీలోనైనా సూపర్ టేస్ట్ ఉంటుంది, పూరీలో అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఆనియన్స్ అండ్ చూడండి, ఈ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను మా అన్నయ్య కలిసి స్మాల్ పార్టీ చేసుకున్నాం. కర్రీ టేస్ట్ మాత్రం అద్దిరిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.